Audio Jungle.
ఉప్పాడకు కావాలంటే ఎట్లా?
ఇది ఎక్కడి నుంచి అక్కడ టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఉంది సార్. అది కూడా స్టోరేజ్ పెట్టి అక్కడి నుంచి ఇక్కడికి మనం పంప్ చేసుకోవాలి సార్ ఇక్కడ అవసరమైనప్పుడు. ఇదే హెడ్ వర్క్స్ అయితే ఇదే ఉంటుంది సార్.
ఇది ఉప్పు
బట్ ఇక్కడ స్టోరేజ్ కొరకు అక్కడ మనం ఉంటాం. యాక్చువల్లీ సార్ ఈ tank design for forty five days lean period, అంటే మన కెనాల్ రాగా
అంతేగాని రెగ్యులర్ సప్లై కాదు ఇది, లీన్ పీరియడ్ కోసం.
లీన్ పీరియడ్ అంటే కెనాల్ క్లోజ్ అవుతుంది కదా సార్. ఆ కెనాల్ క్లోజ్ అయిన ఫార్టీ ఫైవ్ డేస్లో ఈ వాటర్ సర్వైవ్ చేస్తుంది సార్ సప్లై. మిగతా రెగ్యులర్గా అయితే అది కంటిన్యూగా కెనాల్ వస్తూనే ఉంటుంది, వెళ్తూ ఉంటుంది సార్.
సరే,
స్టోరేజ్ మాత్రం ఒకసారి కెనాల్ క్లోజ్ అయినప్పుడు ఫుల్ చేస్తాం సార్. ఆ ఫుల్ చేసి మళ్ళీ కెనాల్ వచ్చేంత వరకు ఫార్టీ ఫైవ్ డేస్ ఇదే వాటర్ వాడతాం సార్.
ఇంకొకటి కూడా ఉంది సార్, ఒకవేళ కెనాల్లో మనకి ఇంప్యూరిటీ
ఎంతమందికి వెళ్తుంది ఇది?
ఈ ఈ forty five days lean period అనేది ఒకప్పుడు బాగా ఉండేది సార్. ఇప్పుడు పెరుగుతుంది sir, sixty days seventy five days అలాగ అవుతుంది సార్.
దేనికి
ఆ లీన్ పీరియడ్ పెరిగిపోతుంది. అంటే మనకి అక్కడి నుంచి కెనాల్ కెనాల్ వాటర్ రాకపోవడం
వాటర్ విడుదల చేయాలి
కొంచెం మురికి నీళ్ళు వచ్చినా కూడా మనం దీని నుంచి వాడుకుంటాం.
ఒక టెన్ పర్సెంట్ డెడ్ స్టోరేజ్ ఉంటుంది సార్. అదే అవి వాటర్ వాడలేం సార్, ఎందుకంటే బాగా టర్బిడిటీ బాగా పెరిగిపోతుంది.
వాళ్ళు అంతే కదా సార్, ఆ సిల్ట్ అంతా ఉంటుంది.
ఇది ఎన్ని గ్రామాలకు ఉపయోగపడుతుంది?
యాభై నాలుగు గ్రామాలు సార్ మొత్తం entire mandal, you you Kothapalli mandal మొత్తం కవర్ అవుతుంది.
ఇదే ఇది పర్ హెడ్ ఎంత వెళ్తుంది?
పర్ హెడ్ యాక్చువల్గా మనం ఫార్టీ ఎల్పీసీ సార్ డిజైన్డ్ అంతే ఇస్తున్నాం సార్. ఇంకా కొంచెం ఎక్కువే ఇస్తున్నాం సార్. బట్
బట్ మనకి ఇంకా నీడ్స్ అడిషనల్ ట్యాంక్ కూడా కావాలండి.
అడిషనల్ ట్యాంక్ వస్తే ఆ లీన్ పీరియడ్ పెరిగినందు మూలంగా ఆ సమ్మర్లో ఇబ్బంది లేకుండా కూడా నెక్స్ట్
అది ఓపెన్ చేసి ఎప్పుడు అది మన శాంక్షన్ చేస్తే ఎన్ని రోజులు కట్టగలం?
శాంక్షన్ అయితే ఒక six months one maximum one year sir.
One year ఎంత అవుతుంటారు? ఒక ఒక బడ్జెట్ ఎస్టిమేషన్
నా అంచనా అయితే
Twelve crores అవుతుంది సార్.
ట్వెల్వ్ క్రోర్స్ అవుతుంది.
అడిషనల్ చేస్తాం
హెడ్ హెడ్ వర్క్స్ ఏమి ఉండవు కాబట్టి అంతే sir.
ఆ హెడ్ వర్క్స్ ఏమి ఉండదు కాబట్టి Only tank sir,
Only tank improve చేసుకుంటాం, లైన్ చేసుకుంటాం.
లైనింగ్ చేసుకున్నాం అంతే sir.
అది ఎక్కడుందంటే ఎక్వైర్ చేసాము land
Two point five kilometer sir ఇక్కడ నుంచి.
అక్కడ ఇరవై రెండు ఐడెంటిఫై చేసాం, ఎక్వైర్ చేసాము గవర్నమెంట్.
అది ఆల్రెడీ గవర్నమెంట్ చేశారు, గవర్నమెంట్
మన ట్యాంకే సార్. ఆ పైప్ లైన్ కొంత ల్యాండ్ ఎక్విజిషన్ చేసుకోవాల్సి వస్తుంది సార్. ఏదైనా రోడ్ వెంబడి కానీ లేకపోతే కెనాల్ వెంబడి కానీ వేసుకుంటూ వచ్చేస్తాం సార్.
చేసుకుంటే సరిపోతుంది
ఇది ఫిల్టరేషన్ మేడం
సార్.
చెప్పండి.
ఇది సరిపోతుంది సార్. దీనికి బ్యాక్ ఎండ్ అగమెంటేషన్ చేసి వాటర్ చేస్తే సరిపోతుంది.
సార్ ఇది ఏరియేషన్ సార్, ఇది ఏరియేట్ అవుతాం సార్. అంటే ఆక్సిజన్ లెవెల్స్ పెంచుతాం సార్ దాంట్లో. అక్కడ నుంచి క్యారీ ఫ్లోక్యులేటర్లోకి వెళ్తాం సార్. క్యారీ ఫ్లోక్యులేటర్లో ఈ మధ్యలో ఆలం కెమికల్ డోసింగ్ ఇస్తాం సార్. ఆ డోసింగ్ మూలంగా ఇందులో ఉన్న ఫైన్ యాక్చువల్గా మ్యాక్సిమమ్ ఫైన్ పార్టికల్స్ అన్నీ సెడిమెంట్ అయిపోతాయి సార్. ఏదైతే అది లోపల సార్.
ఎలా ఇసుక అది లోపల
అంటే ఇది ముందు ఈ ఈ మడ్ పార్టికల్స్ అన్ని ఇక్కడ అయిపోయిన తర్వాత ఆ వాటర్ దాంట్లోకి వెళ్తుంది.
ఇది ఏం ఇది ఆక్సిజన్ లెవెల్స్ పెంచుతారా?
ఇది దీంట్లో ఆక్సిజన్ aerator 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 అంటే ఎయిర్ మిక్స్ చేయడం మూలంగా ఆక్సిజన్ వెళ్తుంది.
దీన్ని ఏమంటాం? దీన్ని area aerator ఏరియేటర్ ఓకే, ఇది
అక్కడేమో ఆల్ డోసింగ్ చేస్తుంది సార్. అక్కడ మధ్యలో పైప్ ఒకటి పడుతుంది సార్, దాంట్లో ఆల్ డోసింగ్ డోసింగ్ అంటే కెమికల్ డోసింగ్ సార్. దాని మూలంగా ఏంటంటే ఈ మడ్ పార్టికల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అంటే కంబైన్ అవుతాయి సార్, ఫ్లాట్ ఫ్లాట్ ఫామ్ అయ్యి కిందకి సెటిల్ అవుతాయి దీంట్లో.
సెపరేట్ అయిపోతాయి, కంబైన్ అవుతాయా? ఒక అన్ని విడివిడిగానే కూర్చో ఒక సెడిమెంట్ లాగా.
అన్ని సెంటర్లో సెంటర్లో కలిసింది సార్. సెంటర్లో కొంచెం వాటర్ మడ్డిగా ఉంది సార్.
అదా
అది సార్. అది సెటిల్ అయిన తర్వాత ఈ పక్క ఈ ఛాంబర్కి వస్తాయి సార్. ఈ ఛాంబర్ నుంచి మనకి ఫిల్టర్లోకి వెళ్తాయి సార్.
ఆ ఫిల్టర్ లోపల ఉంటుంది.
ఫిల్టర్లో శాండ్ ఫిల్టర్స్ ఉంటాయి సార్. శాండ్ ఫిల్టర్స్ నుంచి సంప్లోకి వెళ్తాయి.
ఈ ప్రాసెస్ ఉంది ఎంత ఎంతసేపు పడుతుంది? మనం ఒక
ఇది మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుంది సార్.
అది సార్
మనకు ఒక వాటర్ మాత్రం two two and half hours flow అవుతుంది సార్ మాకు చివరికి వెళ్ళేసరికి.
మొత్తం
మొత్తం మన ప్లాంట్ మాత్రం ట్వంటీ ఫోర్ అవర్స్ రన్ అవుతుంది సార్. అంటే ట్వంటీ అవర్స్ రన్ అవుతుంది సార్.
రన్ అవుతాను ఉంటుందా?
ఫోర్ అవర్స్ గ్యాప్
దీన్ని ఫిల్టర్ వాటర్ ఎక్కడ వస్తుంది? శంక ఎక్కడ
అక్కడ అవతల ఉంది సార్. సమ్ అదే ఎస్ఎస్ సంప్ ఉంటుంది సార్.
అక్కడ ఎంఐ ట్యాంక్ స్టోరేజ్ ట్యాంక్ లో ఉంటుంది సార్ వాటర్.
దానికి అది
That is.
ఆలము మిక్సింగ్ ఇక్కడ జరుగుతుంది. జరిగిన తర్వాత ఆ పక్కలో ఉంటుంది.
ఆలం తెలుగు పేరు ఏంటండి?
Aluminium sulphate sir Telugu.
Aluminium సల్ఫేటేనా? Okay okay.
అక్కడి నుంచి ఫ్లోక్ ఫ్లోక్ ఫ్లోక్లేషన్ అయిన తర్వాత
కాదు, అక్కడి నుంచి ఇక్కడ ఏరేట్ చేసి మళ్ళీ దీంట్లోకి వస్తాయా? ఇక్కడ ఆలం కలిపి మళ్ళీ దాంట్లోకి వెళ్తుందా?
ప్లాస్టిక్ మిక్సర్ ప్లాస్టిక్ మిక్సర్ అయిన తర్వాత దాంట్లోకి వెళ్తారు. దాంట్లోకి వెళ్ళిన అక్కడ సెడిమెంట్ అవుతుంది సార్. సెడిమెంట్ అయిన తర్వాత ఈ క్లియర్ వాటర్ కింద దీంట్లోకి వస్తుంది. దాని వాటర్ దీంట్లోకి వస్తుంది.
ఇక్కడేమవుతుంది?
టూ నుంచి ట్వెల్వ్ ఎంఎం థిక్నెస్ ఒకటి, twenty point two point ఏమో ట్వెల్వ్ ఎంఎం
point two నుంచి పెబుల్స్లో వేరియేషన్స్.
వేరే వెళ్తాయి సార్. ఈ వాటర్ లోపల ఛానల్కి బయటికి బయటికి వెళ్తుంది. ఆ బయట మనకి we notch ఉంటుంది సార్. ఆ వీ నాచ్ ద్వారా బయటకు వస్తుంది. ఎంత వాటర్ బయటకు వస్తుంది అనేది అక్కడ రీడింగ్ చూపిస్తుంది సార్.
ఓకే,
ఇది ఒకసారి చేసేటివే అదే అంటే
చేస్తే మోర్ ఎఫెక్టివ్ ఉంటుంది. ఎందుకు చేయకపోతే ఏంటి ఏంటి లాస్ ఏముంటుంది?
అంటే మనకి ఫిల్టరేషన్ రేట్ తగ్గిపోతుంది సార్, రేట్ ఆఫ్ ఫిల్టరేషన్ తగ్గుతుంది, కొంత క్వాలిటీ కూడా దెబ్బతింటుంది. దానికి ఏం చేస్తామంటే సార్, మనం బ్యాక్టీరియాలజికల్ కంటామినేషన్ లేకుండా మళ్ళీ అక్కడ పంపుకు వచ్చిన తర్వాత క్లోరిన్ కలుపుతాం సార్. క్లోరిన్ మాత్రమే రెగ్యులర్గా మెయింటైన్ చేస్తాం కాబట్టి బ్యాక్టీరియాలజికల్ కంటామినేషన్ మూలంగా ఇబ్బంది ఏమి ఉండదు సార్. ఎందుకంటే మనకి ఫిఫ్టీ ఫోర్ హ్యాబిటేషన్స్ ఇదే వాటర్ తాగుతున్నారు సార్, వేరే వాటర్.
ఇది రీడింగ్ అండి,
ఇది ఇది హండ్రెడ్ ఉంది సార్.
అంటే అర్థమైంది.
హండ్రెడ్ మీటర్ క్యూబ్ అంటే ఇంచుమించు one lakh litres per hour filtration storage sir బయట
storage ఎక్కడ? పురుగులు
సార్. అవన్నీ మళ్ళీ అబ్జర్వ్ చేశాను, అదే చేస్తాను.
చూసారా? అది కూడా క్లోజ్ చూపించాను.
మా దీన్ని డ్రింకబుల్ వాటర్ వచ్చేది ఎంత అవుతుందో నాకు ఒకసారి చెప్పండి సార్. నేను will fund first.
So సంపద సార్. సైడ్ ఇది రా వాటర్ సార్, అంటే నుంచి వచ్చిన వాటర్ దాంట్లో పంప్ చేస్తాం.
అన్ని ఫిల్టర్ చేసి మళ్ళీ అక్కడి నుంచి బయటకు
ఆ సంప్లోంచి మనం five fifty K L sir, అంటే fifty five point five K L, ఇంచుమించు ఫైవ్ మీటర్స్ ఉంటుంది సార్.
అది ఎన్ని sump capacity? One lakh విడ్త్ ఒకసారి
డయామీటర్
జస్ట్ మూడు రఫ్గా చెప్పు.
డయామీటర్ ఎంత?
Fifteen meters dia sir.
Fifteen metres diameter.
Three five fifty K L sir.
Five fifty K L అంటే ఫైవ్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ లీటర్స్. ఇలాంటివి రెండు ఉన్నాయి సార్.
రెండు ఉన్నాయి sir.
అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది సార్. రెండు కంబైన్డ్గానే. సో దీని నుంచి వాటర్ ఈ పంప్ హౌస్లో పంప్ అవుతుంది సార్.
ఓకే,
ఈ పంప్ హౌస్ నుంచి పంప్ చేసి ఈ ఓహెచ్ బార్కి ఎక్కిస్తుంది. ఈ O H bar twenty five metres head sir, twenty five metres height.
ఇది అది Jal Jeevan machine కింద ఉంటుందా?
Twenty five
ఇది యాక్చువల్గా ముందు నాబార్డ్లో కట్టాను sir, twenty twenty
twenty two years
నాబార్డ్లో కట్టింది.
two twenty two thousand ట్వంటీలో సార్,
ఓకే,
టూ థౌజండ్ టూతో టూ థౌజండ్ టూలో
two sir.
So Jal Jeevan machine కూడా స్టోరేజ్ సోర్స్ ఇదే.
అవన్నీ ఇదే సోర్స్.
Yes sir.
అంటే అంతకుముందు ఉన్న స్ట్రక్చర్స్ని మనం జల్ జీవన్ మిషన్లో ఇంప్రూవ్మెంట్ చేస్తున్నాం సార్.
అది దాని ఇంప్రూవైజ్డ్ వర్షన్.
ఏదంటే ఇంప్రూవైజ్ సార్.
దానికి దానికి ముందు అంతకుముందు ఏంటి వా హెల్త్ వా
అంతకుముందు ఎన్ఆర్డబ్ల్యూపీ ఉండే, ఎన్ఆర్డబ్ల్యూపీ అని ఉండే sir, national rural water supply new water scheme.
national rural water supply scheme.
అంతకుముందు ఏఆర్డబ్ల్యూఎస్ అని ఉంది sir, accelerated rural water supply scheme అని అంతకుముందు ఉండేది సార్. దాన్ని ఎన్ఆర్డబ్ల్యూపీ కింద మార్చారు.
ఇప్పుడు దాన్నేమో జల్ జీవన్ మిషన్ కింద మార్చాం.
తర్వాత జల్ జీవన్ మిషన్ కింద. యాక్చువల్గా జల్ జీవన్ మిషన్ కూడా టూ థౌజండ్ ఫోర్ వరకే sir, two thousand twenty four వరకే సార్. నైన్టీన్లో స్టార్ట్ చేశారు, ఫైవ్ ఇయర్స్ ప్లాన్ సార్ అది.
మనం two thousand twenty four extend చేస్తాం, మళ్ళీ ఇప్పుడు ఎక్స్టెండ్ చేస్తాం
extend చేశారు ఎక్స్టెండ్ చేశారు ఎక్స్టెండ్ చేశారు ఎక్స్టెండ్ చేశారు మొన్ననే మొన్న.
చేశారా?
రండి గురుగారు, ఒక్క నిమిషం.
మీ పేరు? ఒక నిమిషం, నిలబడు, నిలబడు, నిలబడు. ఓకే, నేను మాట్లాడు అలాగ ఉన్నాను. అయ్యో, మీరు అలాగ వచ్చాను, తీసేయండి, అలాగ పట్టేసుకోండి. అరే అరే అమ్మ, రండి మేడం.
సార్. ఇది మామూలుగా టూ థౌజండ్ టూలో మనకి sir nine point eight lakhs two thousand టూలో మనకు నాబార్డ్ కింద టోటల్ అప్పుడు eighty three thousand population sir. ఇప్పుడు ninety four thousand nine hundred ఉన్నారు సార్. అంతకుముందు eighty three thousand population sir two thousand లెవెన్లో sir. Present population ninety four thousand four hundred and seventy four sir. Eighty four population అప్పటి నుంచి అలాగే కంటిన్యూ.
యాభై నాలుగు పంచాయతీ వాళ్ళు
యాభై నాలుగు గ్రామాలు సార్, పంచాయతీ పద్దెనిమిది పద్దెనిమిది ఎయిటీన్ పంచాయతీ టోటల్.
ఎయిటీన్ పాయింట్
ఇది tank storage forty two four lakh twenty thousand sir, అంటే ట్వంటీ టూ ఏకర్స్ సార్. ఈ ఏకర్స్ ఏడు ఇప్పుడు మనం ఫిల్టరేషన్ ప్లాంట్ అక్కడ చూసాం కదా సార్, సెవెన్ ఎంఎల్డీ ఉంది సార్.
అది ట్వంటీ టూ ఏకర్స్ ప్లస్ ఇది ఏడు, ఇది ఐదా, ఇది ఏడు, ఇరవై తొమ్మిది.
అదే ఇంకొక అడిషనల్ త్రీ ఎంఎల్డీ కూడా కట్టారు సార్ తర్వాత సబ్సిక్వెంట్గా. బట్ ఫిల్టరేషన్ మనకు ప్రాబ్లం లేదు సార్, ఓన్లీ స్టోరేజే ప్రాబ్లం సార్. క్లీన్ వాటర్ సంప్స్ రెండు ఉన్నాయి సార్. ఇందాక చూపించాను సార్. ఇది టూ ఫిఫ్టీ కేఎల్ ఓహెచ్బిఆర్ ఇప్పుడు మనకు పైకి ఓహెచ్బిఆర్లో మనం లోడ్ చేస్తాం సార్. అంటే ఓహెచ్బిఆర్ పర్పస్ ఏంటంటే సార్, హెడ్ మెయింటైన్ చేస్తాం సార్. అక్కడి నుంచి విలేజ్లో అన్ని ట్యాంకులు ఇక్కడ మనకు చూపిస్తే సార్, ఇది ఎస్ఎస్ ట్యాంక్ ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ సార్. ఇది ఇక్కడ నుంచి ఈ సంప్స్లోకి మనకు క్లియర్ వాటర్ వస్తుంది సార్. ఈ క్లియర్ వాటర్ ఈ ఓహెచ్బిఆర్కి ఎక్కిన తర్వాత ఈ ఓహెచ్బిఆర్ మొత్తం ఈ ట్యాంకులు అన్నిటికీ ఫీడ్ చేస్తుంది టోటల్గా.
మీ అడిషనల్ స్టోరేజ్ ట్యాంక్ ఎక్కడ సైడ్ ఉండాలి?
మనం చేసేది ఇక్కడ ఈ ఈ ఏరియాలో వస్తుంది సార్.
ఇక్కడ ఇక్కడ కావాలి.
ఇక్కడ వస్తుంది సార్. ఇక్కడ వస్తే దీనికి టూ కిలోమీటర్స్ ఉంటుంది సార్. అది మనం దీన్ని సప్లిమెంట్ చేస్తాం సార్. సప్లిమెంట్ చేస్తే టోటల్గా ఫుల్ ఫ్లెడ్జ్గా అవుతుంది. ఇక్కడ నుంచి మీరు వాటర్ డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ ఈ మూలపేటలో ఒక సంప్ ఉన్నది సార్. ఇక్కడ మళ్ళీ రీపంప్ చేస్తాం సార్. మళ్ళీ హెడ్ సరిపోదని చెప్పి ఇక్కడ ఉన్న హెడ్ మెయింటైన్ చేసిన హెడ్ అక్కడ వరకు వెళ్తుంది సార్.
స్ట్రెంత్
ఇక్కడ మళ్ళీ O H B R twenty five meter twenty five meter saving
O H B R full form ఏంటి? Overhead balancing.
overhead balance reservoir balancing reservoir. ఇవేమో సర్వీస్ రిజర్వాయర్ సార్. విలేజ్లో ఉండేటువంటి ఓహెచ్ఎస్ఆర్స్ అంటారు సార్, ఓహెచ్ సర్వీస్ రిజర్వాయర్స్. ఇవేమో ఓహెచ్బిఆర్స్ అంటే బ్యాలెన్సింగ్ చేస్తాయి సార్. ఓన్లీ హెడ్ మెయింటైన్ చేసి అన్ని ఓహెచ్ఎస్ఆర్కి ఫీడ్ అయ్యేటట్టు చేస్తారు.
మనకున్న పంచాయతీలు ఎన్ని చెరువులు ఉన్నాయి?
ఈ పంచాయతీలో ఎక్కడ చెరువులు లేవు, చెరువులు ఇదే ఒకటే సార్.
చెరువులు
పంచాయతీలో చెరువులు లేవు కదమ్మా.
ఉన్నాయి సార్.
అంటే ఫిల్టరేషన్ అంటే డ్రింకింగ్ వాటర్ చెరువులు లేవు.
కాదు, వాటర్ వాటర్ బాడీస్ లేవా? ఉన్నాయి కానీ మన ఉన్నాయి.
Other M L tanks ఉంటాయి కదా
అంటే ఓవర్ చెరువులు ఓవర్ చెరువులు ఉంటాయి కానీ డ్రింకింగ్ వాటర్ చెరువులు.
ఊరు చెరువు అంటే అర్థం ఏంటి?
ఓవర్ చెరువు అంటే అదర్ పర్పసెస్కి, మన పశువులకి, మనం
ఇరిగేషన్.
Not for drinking, తాగే చెరువులు లేవా?
ఇరిగేషన్కి, తర్వాత ఫిషింగ్కి, ఈ చాకల వాళ్ళు మన చాకల చెరువులు అంటారు, చాకల చెరువులు దోబి దోబి వాళ్ళు వాటి.
దోబి
ఇది టోటల్గా సార్. ఇక్కడ ఒక ల్యాబొరేటరీ మనం సార్
పదండి, మీరు ముందు వెళ్ళి వెళ్ళిపోతారు, నేను వచ్చేస్తాను. అక్కడ
ఫిల్టరేషన్ చెప్తుంది సార్.
ఒకసారి కుర్చీ ఒకసారి వెనక్కి. అది మీరు చెప్పండి ఇప్పుడు
ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ ఇది ఉంటుంది సార్. నెక్స్ట్ ఇది ఇది ఏంటంటే two to five mm size sir. ఆ గ్రేడ్లోనే ఉన్న పెబుల్స్ అండి. తర్వాత ఇదేమో five to twelve mm size sir. ఇది ఇది twelve point five mm thickness. Next ఇది సార్, అవి కొంచెం హై సైజ్ ఎక్కువ ఉంటాయి sir, twelve to twenty mm size. ఇది point two two five meter thickness. ఇది మన లోపల చూస్తే ఎలా కనిపిస్తుంది
ఇవన్నీ ఎక్కడి నుంచి సోర్స్ చేస్తాం?
మనం మనం పెబుల్స్ ఇవన్నీ చీర
అంటే వాళ్ళు ఆల్రెడీ గ్రేడింగ్ చేసి
జాయిన్ చేసి గ్రేడింగ్ చేసి
నాకు ఈ ప్రాసెస్ చెప్పండి, దేనికి? That's how you fil nature filters.
Yes sir. అంటే రివర్లో న్యాచురల్గా ఫిల్టర్ అయిపో శాండ్లో ఫిల్టర్ అయిన వాటర్ మనకి అడుగు నుంచి తీసుకోవచ్చు సార్. రివర్స్లో అయితే కుదురుతుంది సార్. మనం ఇక్కడ ఇది ఇప్పుడు మనం కెనాల్ రా వాటర్, ఇది మనం క్లోరినేట్ చేసిన తర్వాత పంప్ చేసేవాళ్ళు చేసిన తర్వాత
ఇదేంటి కెమికల్స్ ఏంటి? ఫ్లోరైడ్ అంటే ఎన్ని
వీళ్ళందరూ engineers sir actually they're all engineers sir.
P H values
B Tech pass అయిన వాళ్ళు
sir P H value sir మనకి సిక్స్ టు ఎయిట్ ఉండాలి సార్ పిహెచ్ వాల్యూ అనేది. సో మనకి సెవెన్ సార్, న్యూట్రల్ వాల్యూలో మనకు ఉండాలి sir.
Colour matching నుంచి identify చేస్తారు.
colour colour
Colour matching seven sir.
అంటే వాటర్ శాంపిల్ తీసుకునే సార్ మనం ఒక రీజే రీఏజెంట్ అప్లై చేస్తాం సార్. అప్లై చేస్తే కలర్ మారుతుంది సార్. ఈ కలర్
Yes
అంటే చేయడానికి
ఓకే ఓకే
yes sir flow fluoride sir.
అదేంటి ఫస్ట్ది?
ఇది pH value pH value sir.
pH
అంటే ఎసిడికా
అంటే
ఎసిడిటీ.
ఆల్కలీనా అనేది చెప్పడం
ఓకే.
ఇది మనకి ఫ్లోర్ ఫ్లోరైడ్ టెస్ట్ sir.
ఎంత ఉంటే ఆల్కలైన్ ఉంటుంది?
Sir
ఇది బేసిక్ ఎంత ఎసిడిటీ ఉందన్నా పిహెచ్ అదేనా కదా?
P H seven ఉండాలి sir.
less than seven.
Six six point five to eight point five ఉండొచ్చు సార్.
ఉండాలి సార్ ఇది. అంటే వరల్డ్ WHO norms ప్రకారం ఈ ప్రజెంట్
ఇది ఓకే. సెకండ్ అదేంటి? టోటల్ ఆల్కలైనిటీ, టోటల్ హార్డ్నెస్, ఇవన్నీ దీన్ని సబ్లే ఇది ఇదే.
కాదు సార్, అంటే
ఇవి టైట్రేషన్ మెథడ్ సార్ ఇవి.
సో మొదటిది పిహెచ్ evaluate చేస్తారు, తర్వాత
Yes sir
అంటే six point five eight five ఉండాలి సార్.
రెండోది
ఇప్పుడు మనం చేసిన శాంపిల్ సెవెన్ ఉంది సార్.
ఇంత ఉండాలి.
yes sir
ఉండాలి. ఇది స్టాండర్డ్ సార్. ఇది ఐఎస్ఐ సెవెన్ ఉంది
మన ఎంత ఉంది? సెవెన్ ఉందా?
seven sir.
Okay
alkalinity అంటే ఏంటో చెప్పండి.
ఒక సబ్మిషన్ సార్, ఏడు ఉందంటే న్యూట్రల్ వాటర్ సార్. ఏడు కన్నా తక్కువ ఉందంటే అసిడిక్ అని సార్. మనం యాసిడ్స్ అలాంటివి less than seven sir P H value. More than seven ఉందంటే ఈ ఆల్కలైన్
okay
ఆల్కలైన్ పెరుగుతుంది.
వెనిగర్ ఇలాంటివన్నీ మోర్ దాన్ సెవెన్ ఉంటాయి సార్.
okay okay
all liquids అదే మెజర్లో చేస్తారు సార్.
okay
ఇవి fluoride test sir. Fluoride fifth one sir.
Light dark pink అయ్యే కొద్దీ పెరుగుతున్నట్ట.
Yes sir, yes sir, yes sir.
Dark అయ్యే కొద్దీ పెరుగుతుంది
మన మనకి zero to one point five ఉండాలి సార్ మన రేంజ్
ఎంత ఉండాలి మనకి?
ఫ్లోరైడ్.
Sir fluoride.
Okay,
అంటే ఒకవేళ ఎక్కువైనప్పటికీ మనకి టీత్కి ఇన్ఫెక్షన్.
ఇప్పుడు ఇప్పుడు దేని దేంట్లో ఉంది ఇది?
ఇది one point five sir.
కిందది
Two sir.
ఏ కలర్ వస్తే అప్పుడు దాన్ని ఈ కలర్ వచ్చేస్తున్నా
Yes.
Residual ఉన్నదంటేనే మొత్తం అంతా కిల్ చేసినట్లు
కిల్ చేసినట్టు. ఓకే, మైక్రో మైక్రో ఇవి ఎనిమిది రకాల టెస్టులు చేస్తాను, ఫీల్డ్ టెస్ట్ కిట్స్.
ట్రీట్ చేస్తాం సార్. దీంట్లో ఏంటంటే ఇవన్నీ జనరల్గా మనకి లిమిట్స్లోనే ఉంటాయి సార్. ఈ రెసిడ్యువల్ క్లోరిన్ అనేది ఏంటంటే ఇవన్నీ కెమికల్ సార్. ఇదేంటంటే బ్యాక్లాజికల్గా మనము సేఫ్ వాటర్
అంటే సపోజ్ మాట్లాడాలి అంటే
ఉందా లేదా అనేది
అంటావా?
టర్బిడిటీ సార్. అంటే ఇప్పుడు మనం ట్రీట్ చేసిన తర్వాత బాబు ఇది పెట్టి పెట్టు శాంపుల్ పెట్టు
మూసేసారు.
పోతాను. అంటే కొంచెం వెయిట్ చేస్తారు సార్.
ఓకే,
యాక్చువల్గా మనకి ఫైవ్
క్లీన్ చేసి
మళ్ళీ రా వాటర్ పెట్టి, ఇది రా వాటర్ సార్, రా వాటర్ పెట్టి చూడు అంటే మనకు ఎస్ఎస్ ట్యాంక్లో water
summer storage S S అంటే
summer total dissolve
అవే
ఫీల్డ్లో
ఇవేమో lab test. Thank you sir, thank you madam, thank you madam.